రామరాజు అమూల్య విషయంలో సేనాపతి కుటుంబంతో జరిగిన గొడవను తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వేదవతి వస్తుంది. నా చిన్న కూతురు పెళ్లి గురించి ఎంత అనుకున్నానో బుజ్జమ్మ, దాన్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, వైభవంగా దాని పెళ్లి చేయాలనుకున్నాను. కానీ దాని పెళ్లి గురించే ఇప్పుడు నేను భయపడుతున్నాను. జరుగుతున్నవన్నీ చూస్తుంటే నా కూతురు వెనక ఏదో జరుగుతున్నట్టు, దాని జీవితం ఏమైపోతుందోనని భయంగా ఉంది బుజ్జమ్మ. కూతురు పెళ్ళి అంటే ఏ తండ్రికైనా మనసులో సంతోషం ఉంటుంది. కానీ నాకు మాత్రం నా కూతురు పెళ్లి కూడా ఒక గండంలా తయారయ్యింది అని బాధపడుతూ ఉంటాడు రామరాజు. దాంతో వేదవతి రామరాజుకి నచ్చ చెబుతూ ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండమని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతికి, ఒకసారి మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చి మీ చిన్నమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వండి అని అడిగారు కదా, అప్పుడు మనము చదువుకుంటుందని వద్దని చెప్పాం కదండి ఆ సంబంధం, ఆ సంబంధాన్ని మళ్ళీ అడిగితే బాగుంటుంది అని సలహా ఇస్తుంది. దానికి రామరాజు పెళ్లి సంబంధం అడిగేందుకు ఒప్పుకుంటాడు. ఇక తరువాత అమూల్య విశ్వక్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అమూల్య మాట్లాడుతూ, పెళ్లి చూపులు టెన్షన్ ఇంకా తగ్గలేదు విశ్వ, పెళ్లి చూపులు చెడిపోయాయి కనుక సరిపోయింది, లేదంటే ఆ సంబంధం కుదురుంటే నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది. దాంతో విశ్వక్, మీ వాళ్ళు ఎన్ని సంబంధాలు చూసినా నేను ఇలాగే చెడగొడతాను అమూల్య, ఎందుకంటే నువ్వు లేకుండా బతకడం నా వల్ల కాదు. నువ్వు పెళ్లిపీటల మీద కూర్చున్నా సరే అక్కడికి వచ్చి నీ మెడలో తాళి కడతాను అని అంటూ ఉంటాడు విశ్వక్. అమూల్య ఆ మాటలు నిజమేనని నమ్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఎవరైనా చూస్తారని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమూల్య. Thanks for watching.